అంటే అలాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని మరి నా స్టూడెంట్స్ నా గర్వంగా ఇక్కడ ఎందుకుందంటే మాధవి కుందిని నా స్టూడెంట్స్ మీలాగానే నా చేతిలో ట్రైనింగ్ చేసి ఈరోజు నా పక్కన ఉన్నారంటే నాకు అంతకన్నా గర్వము అంత అదృష్టం అనేది అదే కోరుకుంటాము. గురువుకు బంగారు కంకణం తొలగించినప్పుడు సంతోషపడడు. ఆ శిష్యుడు బాగా అభివృద్ధిలోకి వచ్చి ఇలాంటి వేదిక పైన చూస్తే అప్పుడు కలిగేటటువంటి ఆనందం గురువుకు ప్రపంచంలో ఆ జన్మలో అతనికి అదే చాలని కోరుకుంటూ మరి మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you sir. Once again, one more thing, I have donated my dead body to Osmania Medical College last 5 years back in presence of Education Minister, sir.
Great, great, great. Narasimha సార్తో పాటు వ్యాయామ ఉపాధ్యాయులుగా చేసిన వాళ్ళు లక్షల లక్షలు, కోట్లు కోట్లు, బిల్డింగ్లు బిల్డింగ్లు, ప్లాట్లు ప్లాట్లు ఎన్నో కట్టిన వాళ్ళు ఉన్నారు. ఒక సందర్భంలో అన్నారు, ప్రతాప్ నాకు సిగ్గు అనిపిస్తుంది కొన్నిసార్లు అని. కానీ సార్, ఇప్పుడు మీకు దక్కిన ఈ గౌరవం వాళ్ళకి ఈ గోరంత కూడా దొరకదు, గోరంత కూడా దొరకదు. ఇది నిజమైన గురుదక్షిణ, మనం మన గురువులకు ఇవ్వగలిగింది. ఎస్ సార్, రెండు చేతులు జోడించండి. శాంతి మంత్రం. ఓం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గురుదేవ. మళ్ళీ మనం త్వరగా కలుసుకుందాం. నా ప్రియ మిత్రుడు పాదం పడ్డ ఈ వ్యాయామ ఉపాధ్యాయులు ఈ కళాశాలలో మీకు కావలసినంత కోర్సు 18 గంటలు, 18 గంటల కోర్సు ఒకటి. వీళ్ళందరినీ వేడుకుంటున్నాను ప్లాన్ చేయవలసిందిగా రామరెడ్డి గారిని వేడుకుంటున్నాను మీ ద్వారా. ఎందుకంటే నేను నా ప్రియమిత్రులు ఏ స్కూల్లో చేసామో ఆ స్కూలు రాష్ట్రానికి ఆదర్శం కావాలి, దేశానికి ఆదర్శం కావాలా అన్న కోరిక నాకు. జై గురుదేవ్.
Sir thank you sir, thank you very much. చిన్న అనౌన్స్మెంట్ బేట, అనంతంలో కూడా చేపిద్దాము. వెయిట్, ఓకే పిల్లలు, ఒక చిన్న అనౌన్స్మెంట్ ఉంది. ఇక్కడ మన టోర్నమెంట్ ఉంది బేట, ఖోఖో, కబడ్డీ అండ్ అథ్లెటిక్స్ ఉన్నాయి. దానికి అప్షేటింగ్ చేయాలి కాబట్టి నాకు ఒక 6 మెంబర్స్ ఖోఖో, తర్వాత కబడ్డీకి 6 మెంబర్స్, అథ్లెటిక్స్ 8 మంది కావాలి.